సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే గ్రేడ్ 2 వీఆర్ఓల ప్రొబేషన్ సమస్య పరిష్కరించండి అంటూ స్పెషల్ సిఎస్ సిసోడియాకు రాష్ట్ర వీఆర్ఓల సంఘం అయితే కలవడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో గ్రేడ్ 2 వీఆర్ఓల ప్రొబేషన్, పదోన్నతులు, ఇతర సమస్యలను సత్వరమే పరిష్కరించాలని revenue, land, disaster management, stamps and registration ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియాకు రాష్ట్ర గ్రామాధికారుల సంఘం విజ్ఞప్తి చేసింది. నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఆర్పి సిసోడియాను సంఘం నేతలు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. పెండింగ్లో ఉన్న వీఆర్ఓల సమస్యలు, ముఖ్యంగా senior assistant promotion, one time settlement ratio పెంపు, అదేవిధంగా వీఆర్ఓలందరికీ కూడా కామన్ డీడీఓ తహసీల్దార్లుగా గ్రేడ్ 2 వీఆర్ఓల ప్రమోషన్ వెంటనే పరిష్కరించాలని కోరగా సానుకూలంగా స్పందించారన్నమాట. ఆయన త్వరలోనే వీఆర్ఓల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి హామీ ఇచ్చారు. సో ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి వీరైతే కలవడం అయితే జరిగిందనమాట. సో మొత్తంగా ఇది మనకు ప్రొబేషన్కి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.